Welcome to Rupa's traditional kitchen. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. దానికి తగ్గట్టు కారం కారంగా నోటికి రుచిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అందుకే వామాకుతో బజ్జీ చేసుకుందాం. ఈ వామాకులు మా గార్డెన్లోనివండి. వీటిని శుభ్రంగా ఉప్పు నీటిలో కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇంతలో 2 గరిటెల శనగపిండిని తీసుకొని అందులో కొంచెం వాము, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న సోడా గుండెను వేసుకొని మిక్చర్ మొత్తం కలిసేలా చూసుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్నాక ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకొని ఈ విధంగా విస్క్తో శుభ్రంగా లమ్స్ లేకుండా కలుపుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, ఈ విధంగా రావాలి. ఇది పక్కన 10 నిమిషాలు పెట్టుకొని ఇంతలో కడుక్కున్న వామాకుల్ని శుభ్రంగా ఈ డౌలో ముంచుకొని వేడివేడి ఆయిల్లో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని శుభ్రంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉంచి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత చాలా చాలా రుచిగా ఉంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వామాకుతో శనగపిండి తీసుకోవటం మూలన వేరే డైజెషన్ కూడా అయిపోతుంది. అంతేనండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి వీలైతే. Thank you.